పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు. ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడాను ఈ జ్ఞాన నవరత్నాలను ఎప్పుడూ మస్తిష్కంలో ఉంచుకోవాలి. ఒక్క క్షణం కూడాను ఆ నవరత్నాలు మస్తిష్కంలోంచి జారిపోకూడదు. పిరమిడ్ ధ్యాన ప్రపంచంలో నూతనంగా ప్రవేశించేవారు ఈ యొక్క పిరమిడ్ జ్ఞాన నవరత్నాలను కూలంకషంగా అర్థం చేసుకుంటూ ఉండాలి. రోజు రోజు వాటి యొక్క అవగాహన పెరుగుతుంటుంది. ఒకటేసారి వాటి యొక్క అవగాహన రాదు. తినగ తినగ వేము తీయగనుండు, అనగ అనగ రాగము అతిశయులు. అదేవిధంగా ఈ యొక్క మూల సిద్ధాంతాల గురించి మనం అనేక పుస్తకాల ద్వారా, అనేక ధ్యాన సాధనల ద్వారా, ఎంతో ఆలోచనల ద్వారా, అందరి యొక్క అనుభవాలు వినడం ద్వారా మనం కూడాను ఏదో ఒకరోజు ఆ యొక్క ఫిలాసఫీ యొక్క జ్ఞాన ప్రకాశం యొక్క పూర్తి రూపురేఖలు మనకి అనుభవానికి వస్తాయి. అప్పుడు మనం కూడా ఒక పిరమిడ్ మాస్టర్ అయినట్టు. కనుక ఈ పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు ఒక దాని తర్వాత ఒక్కొక్క రత్నం తీసుకుని ఆ రత్నాన్ని పరీక్షిద్దాం. రత్న పరీక్షకులు అవుదాం. ఈ రత్నాలు 9 రత్నాలు, 9 పరిపూర్ణమైన సత్యాలు. 9 సత్యాలను 9 రత్నాలుగా మనము వివరించుకుంటున్నాం. ఒకసారి నేను 9 నవరత్నాలను వరుసగా మీ ముందర ఉంచుతాను. తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకుని మనం సవివరంగా కూలంకషంగా వాటిని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిది ఏమిటంటే అహం బ్రహ్మాస్మి అని ఏదైతే వేదంలో ఉందో దాన్ని మనం తెలుగులో చెప్పుకోవాలంటే నేనే బ్రహ్మను అని మొట్టమొదటి. నేనే బ్రహ్మ. సత్యం ఏంటంటే నేనే అంతా.